ఇదే కదా అవుట్సోర్సింగ్ బాగా పనిచేసి మంచి టార్గెట్స్ రీచ్ అవుతా ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల చేసిన రివ్యూ మీటింగ్లో మాకు కొన్ని టార్గెట్స్ని నిర్దేశించడం జరిగింది.
ఆ టార్గెట్స్ని అచీవ్ అవటానికి గృహ నిర్మాణ శాఖలో ప్రతి ఒక్కళ్ళు కూడా చిత్తశుద్ధితో, డెడికేషన్తో పనిచేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే డిపార్ట్మెంట్ పరంగా స్టాఫ్కి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుందని చెప్పేసి మనం చేస్తాము. మరి పేద ప్రజలందరికీ కూడా అర్హత ఉన్న పేద ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఏర్పాటు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గృహ నిర్మాణ శాఖను రివ్యూ చేసినప్పుడు మాకు గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇల్లు నిర్మాణం సగం, ఇంకా నైంటీ పర్సెంట్ అట్లా పూర్తి చేసుకున్న వాళ్ళకు కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఉన్న ప్రభుత్వం కక్షపూరితంగా, వివక్షపూరితంగా వాళ్ళకి పేమెంట్లు ఎగ్గొట్టింది. సో ఆ పేమెంట్లు కూడా ఇస్తానికి చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి మా శాఖను కోరుకున్నది ఏంటంటే పిఎంఏవై వన్ ఓ ఏదైతే ఉందో అది మార్చికి దాదాపు క్లోజ్ కాబోతుంది, మేబీ ఒక నాలుగైదు నెలలు అటు ఇటుగా. పిఎంఏవై టూ ఓ స్టార్ట్ కాబోతుంది కాబట్టి దానికి అర్హత సాధించాలంటే ఇవన్నీ కూడా పూర్తి చేసి ఉండాలి. తర్వాత వీళ్ళకి ఆ టూ ఓలో మళ్ళీ లోన్ శాంక్షన్ కాదు కాబట్టి వీటిని అన్ని కూడా పూర్తి చేయమంటున్నాం. మళ్ళీ సెకండ్ లిస్ట్ కోసం ఎవరికైతే నిజంగా ఇల్లు లేకుండా అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పిఎంవై టూలో మరి టూ ఓలో ఇల్లు శాంక్షన్ చేస్తాను కూడా మనం చేస్తాను. మాకు తెలిసి దాదాపు పది నుంచి పన్నెండు లక్షలు మంది ఉంటారని చెప్పేసి ఎస్టిమేషన్ వేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేసేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
సార్.